హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 8000 దాటి ఇంటి రెంట్ కట్టే వారందరికీ ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఫిల్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా తమ వేతనంలో, తమకు వచ్చే జీతంలో హౌస్ రెంట్ అలవెన్స్ ఉండి తమ ఆదాయ పన్ను బెనిఫిట్స్లో హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేయాలనుకుంటున్న ఉద్యోగులందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. ఆదాయ పన్ను చట్టంలోని నిబంధనల ప్రకారం మీ ఇంటి అద్దె గనక లిమిట్కి మించి ఉన్నట్లయితే మీరు ఒక విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలంటున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో మీరు హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేసేందుకు మీ ఇంటి ఓనర్ పాన్ కార్డ్ నెంబర్ని తప్పనిసరిగా కంపెనీ యాజమాన్యానికి సమర్పించాల్సి ఉంటుంది. అయితే మరి ఇంటి రెంట్ లిమిట్ ఎంత అని వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే ఉద్యోగులందరూ కూడా హౌస్ రెంట్ అలవెన్స్ క్లెయిమ్ చేయాలనుకున్న వారు తమ ఇంటి అద్దె ఎంత ఉంటుందనేదే కీలకం. ఇంటి రెంట్ ఏడాదికి 1 లక్షకు పైగా మీరు చెల్లిస్తున్నట్లయితే హెచ్ఆర్ఏ పన్ను మినహాయింపు కోసం ఖచ్చితంగా సదరు ఇంటి యజమాని యొక్క పాన్ కార్డును కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటి యజమాని పాన్ కార్డు ఇవ్వకపోతే పన్ను మినహాయింపును కోల్పోవాల్సి వస్తుంది. అలాగే ఇంటి యజమానిదిగా చెబుతూ తప్పుడు పాన్ కార్డు నెంబర్ ఇస్తే చిక్కుల్లో పడతారు, ట్యాక్స్ నోటీసులు వస్తాయి. దీంతోపాటు హెచ్ఆర్ఏ ట్యాక్స్ మినహాయింపులు కోల్పోవాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా ఇంటి హౌస్ రెంట్కి సంబంధించి హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పాన్ కార్డ్ అయితే ఇంటి ఓనర్ది అప్లై చేయాలి, సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంతకుముందు ఐటీఆర్ ఫామ్స్ లేదా యూటిలిటీల్లో హెచ్ఆర్ఏకి సంబంధించి వివరాలు ఇచ్చేందుకు అవకాశం లేకుంటే ఉండేది కాదు. కానీ ఇప్పుడు రూల్స్ మారిపోయాయి. ఎక్సెల్ యూటిలిటీల్లో ఆదాయ పన్ను విభాగం కీలక మార్పులు చేసింది. హెచ్ఆర్ఏ ట్యాక్స్ మినహాయింపుకు సంబంధించి అన్ని వివరాలు ఇవ్వాలి. పాత పన్ను విధానం ఎంచుకొని హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేయాలంటే మీ ఇంటి రెంట్ ఏడాదికి 1,00,000 రూపాయలు దాటితే యజమాని పాన్ కార్డు మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీ రెంట్ నెలకు 8,333 అంతకన్నా తక్కువగా ఉంటే పాన్ కార్డు ఇవ్వవసరం లేదు. కానీ లిమిట్ దాటితే, అంటే 8,333 రూపాయలు రెంట్ దాటినట్టయితే కనుక ఈ లిమిట్ మొత్తం ఖచ్చితంగా మీరు పాన్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఇంటి రెంట్ 8,333 రూపాయల నుంచి 50,000 మధ్య, అంటే 15,000 20,000 కూడా ఇంటి రెంట్లు ఉంటూ ఉంటాయి. 50,000 మధ్య ఉంటే కనుక ఇంటి ఓనర్ పాన్ కార్డు ఒకటి ఇస్తే సరిపోతుంది. కానీ నెలకు 50,000 దాటినట్లయితే పాన్ కార్డుతో పాటుగా రెంట్పై టీడీఎస్ కూడా డిడక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయాలు తెలుసుకోకుండా హెచ్ఆర్ఏ కనుక క్లెయిమ్ చేస్తే ట్యాక్స్ బెనిఫిట్స్ కోల్పోవాల్సి వస్తుంది.